అల్లు అర్జున్ హీరో కావడం వెనుక చిరు కథ మెగా మల్టీస్టారర్ ఆగితే తెరపైకి వచ్చిన గంగోత్రి. అల్లు అర్జున్ ప్రస్తుతం దేశంలోనే టాప్ హీరోల్లో ఒకరు. పూర్తిస్థాయి పాన్ ఇండియా మార్కెట్ ఉన్న హీరోగా ఆయన తన రేంజ్ చూపిస్తున్నారు. హీరోగా ఆయన మొదటి సినిమా గంగోత్రి అన్న విషయం అందరికీ తెలిసిందే. కమర్షియల్ హిట్తో పాటు మ్యూజికల్ హిట్గానూ ఆ సినిమా నిలిచింది. తొలి సినిమాతో హిట్ కొట్టిన అల్లు అర్జున్ ఆ తర్వాత ఆర్య, బన్నీ లాంటి సినిమాలతో హీరోగా తన స్థానం సుస్థిరం చేసుకున్నారు. ప్రస్తుతం ఆయన నటించిన పుష్ప 2పై దేశవ్యాప్తంగా విపరీతమైన క్రేజ్ ఉంది. అయితే గంగోత్రి సినిమా నిజానికి మెగాస్టార్ చిరంజీవి నటించాల్సిన ఓ భారీ మల్టీస్టారర్ ఆగిపోవడంతో మొదలైందని తెలుసా? దర్శకేంద్రుడు 100వ సినిమాగా త్రివేణి సంగమం. తెలుగు సినిమాకు గ్లామర్ అద్దిన దర్శకేంద్రుడు కె. రాఘవేంద్రరావు తన 100వ సినిమా కోసం రెడీ అవుతున్న రోజులవి. అప్పటికి ఆయన చివరి తెలుగు సినిమా మూడు ముక్కలాట భారీ డిజాస్టర్ అయింది. అది డైరెక్టర్గా 97వ సినిమా. 98వ సినిమాగా కన్నడలో యాక్షన్ కింగ్ అర్జున్ హీరోగా శ్రీ మంజునాథ్ తీశారు. అందులో శివుడిగా మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేక పాత్రలో నటించారు. 99వ సినిమాగా హిందీలో తెలుగు సూపర్ హిట్ క్షేమంగా వెళ్ళి లాభంగా రండి సినిమాను రీమేక్ చేశారు. ఇక తన 100వ సినిమాగా తెలుగులో భారీ హిట్ ఇవ్వడం కోసం ఆయన రెడీ అయ్యారు. దానికోసం అప్పటికే నరసింహనాయుడు, ఇంద్ర లాంటి సినిమాలకు రచయితగా పనిచేసిన చిన్ని కృష్ణ ఓ కథ రెడీ చేశారు. దానితో పాటే మరికొన్ని వెర్షన్స్ల కథలు రెడీ చేసుకున్నారు. అలా రూపుదిద్దుకున్నదే త్రివేణి సంగమం. చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ హీరోలుగా, సి. అశ్వినీదత్ నిర్మాతగా ఆ సినిమాను డైరెక్ట్ చేయడానికి రాఘవేంద్రరావు రెడీ అయ్యారు. సినిమా ప్రకటన కూడా వచ్చేసింది. అయితే చివరి నిమిషంలో నిర్మాత అశ్వినీదత్ ఇంత పెద్ద భారీ మల్టీస్టారర్ వల్ల ఫ్యాన్ వార్స్ జరిగే ప్రమాదం ఉందని, అంతకు ముందు వారసుడు సినిమా విషయంలో ఇదే జరిగిందని చెప్పారు. పైపెచ్చు కథ కూడా ముగ్గురు టాప్ స్టార్స్కు సరిపోయే రేంజ్లో ఉండాలని, లేకుంటే అంచనాలను అందుకోలేక ఇబ్బంది పడతామని అనడంతో రాఘవేంద్రరావు ఆలోచనలో పడ్డారు. త్రివేణి సంగమం ఆగింది. గంగోత్రి మొదలైంది.